Welcome to my channel అండి. ఇదిగోండి, ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాం కదా విజయవాడలో. ఇంకా మార్నింగ్ వచ్చేసి నైట్ ఇంకా ఏసీ ట్రైన్ అండి. పడుకుని పోయాము ఇంకా అందరం బెర్తులు చూసుకొని. అప్పటికే 1:30 అయిందండి. మేము ట్రైన్ ఎక్కి సీట్లు చూసుకొని పడుకునేసరికి 2:30 అయిపోయింది. ఇంకా అలా పడుకొని పొద్దున్నే మార్నింగ్ లెగిసాము. లెగిసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి, ఇదిగోండి పొద్దున్నే అక్క అయితే దోశ పెట్టేసింది. దోశ తినేసాము. దోశ తినేసి ట్రైన్లోనే కొన్ని రీల్స్ అలా సరదాగా మాట్లాడేసుకొని ట్రైన్ వెళ్తూ ఉందండి, చూస్తూ ఉన్నాము. ప్రయాణం అయితే మాకు సాగుతూ ఉంది ట్రైన్లో. వన్ డే మొత్తం 1.5 రోజంతా ట్రైన్లోనే ఉన్నామండి కలకత్తాలో దిగటానికి. ఇంకా మధ్యాహ్నం కూడా రెడీ చేసేసిందండి. మధ్యాహ్నం కూడా పులిహార పెరుగన్నం చేసుకొని తెచ్చుకున్నాం కదా. అన్నీ ఏమీ పాడైపోలేదండి, అన్నీ బాగున్నాయి. పులిహార కూడా బాగుంది. పులిహారలోకి గోంగూర పచ్చడి, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి అన్నీ చేసింది, అన్నీ వేసుకున్నాము. సాయంత్రానికి టమాటా పచ్చడి చపాతీల్లోకి అయినా సరే పులిహార పెరుగన్నంలో కూడా తీసి వేసుకున్నాము. పెరుగన్నం కూడా అసలు గట్టి పడలేదండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, ఏం పాడవలేదు. ఇదిగోండి పెరుగన్నం కూడా తినేస్తున్నాం. పులిహార తినేసి పొద్దున బ్రేక్ఫాస్ట్ దోశలు అయిపోయింది, దిబ్బ రొట్టెలు. మధ్యాహ్నం లంచ్ వచ్చేసి మాది పులిహార పెరుగన్నం, అది కూడా తినేసాం. మళ్ళీ అలా కూర్చొని ఫోన్లు మాట్లాడుకొని, ఇంటికి చేసుకొని ఫోన్లు మాట్లాడుకొని అన్నీ చేస్తూ ఉన్నాము, చూస్తూ ఉన్నాం అన్నీ. ట్రైన్లో కదండి అసలు పగలంతా ప్రయాణం కదా, నైట్ అయితే పడుకుంటాం, పగల ప్రయాణం. ఇంక అందరం సరదా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ వెళ్ళాము. జర్నీ అయితే చాలా బాగా జరిగిందండి. బయట సౌండ్లు అయితే ఏమి వినిపించవు కదా, ఏసీ కంపార్ట్మెంట్ కాబట్టి. ఇంకా అదిగోండి సాయంత్రం అయిపోయింది. ఇంకా సాయంత్రం మళ్ళీ చపాతీ తీసింది అక్క, చపాతీ తిన్నాం అందరం. చపాతీలోకి టమాటా పచ్చడి వేసుకొని తిన్నాం, చాలా బాగున్నాయండి. చపాతీలు కూడా మెత్తగా ఉన్నాయి, పాడవలేదు అసలుకి. ముందు రోజు చేసినా కానీ తర్వాత రోజుకి పాడవలేదు, బాగున్నాయి. సాయంత్రం టిఫిన్ కూడా అయిపోయిందండి ఇంకా మాది. ఇంకా మళ్ళీ కాసేపు పడుకోవటమే. ఇంకా 9 కల్లా తినేసాము. ట్రైన్ ఒక 1 అవర్ లేటుగా దిగామండి మేము. స్టేషన్కి 11:30కు రావాల్సింది, మాకు 12 అయిందండి. అరగంట లేట్ అయిపోయింది. 12:30కు దిగి ఇదిగోండి లక్ష్మక్క ఇంకా కూలీని మాట్లాడేసింది. మేమందరం ట్రైన్ దిగి నుంచున్నాము. లగేజ్ అంతా చాలా ఉందని చెప్పేసి అక్క ఏం చేసిందంటే కూలీని మాట్లాడి మొత్తం లగేజ్ కట్టిస్తుంది. రూమ్ దగ్గరికి డైరెక్ట్గా స్టేషన్ దగ్గర నుంచి రూమ్కి దగ్గరేనండి, వాకబుల్ డిస్టెన్స్ 800 మీటర్లు అంట. అందుకని చెప్పేసి మేము నడిచే వెళ్దామని వెహికల్ ఏం పెట్టుకోలేదు ఇంకా. అంటే ఆన్లైన్లోనే బుక్ చేసిందండి రూము. అందుకని లగేజీ మొత్తం అతను రూమ్ దాకా తీసుకొచ్చాడండి. కూలీ అది తీసుకొని రూమ్ దాకా వచ్చారు. తన వెనకాల మేము వెళ్ళాము. స్టేషన్ బయటకు వచ్చేసి ఇంకా ఆయన రూమ్ దాకా లగేజీ అంతా తీసుకొని అక్కడ పెట్టేసి రూముల్లో అక్కడ రూమ్ బాయ్స్ ఉంటారు, వాళ్ళందరూ లోపల పెట్టారు లగేజీ మొత్తం.
మేము ఇంక వాళ్ళ వెనకాలే నడుచుకుంటూ వెళ్తున్నాం. అదిగోండి బయట స్టేషను, బయట నుంచి తీస్తున్నాను. అప్పటికే 12 అయిపోయిందండి మాకు, మిడ్ నైట్ అయిపోయింది. అందరూ వెళ్ళిపోతుంటే వీడియో తీసుకుంటా చిన్నగా వెళ్తూ ఉన్నాను. ఇదంతా స్టేషన్ చాలా పెద్దదండి, రైల్వే స్టేషను. నడిచే వెళ్ళాము స్టేషన్ నుంచి రూమ్కి, వాకబుల్ డిస్టెన్సే అనమాట. బయట ఇదంతా బయట స్టేషన్ బయట అండి. అక్కడైతే బయట చిన్న చిన్న పూరీలు అమ్ముతున్నారండి. అక్కడ కర్రీ పెట్టేసి బయటికి రాగానే చాలా చిన్నవి వేశారు, అప్పుడే తీసేస్తున్నారు, అందుకే తీశాను. ఇదిగోండి శివమ్మ అంటే నేను స్లోగా నడుచుకుంటా వెళ్తున్నా, అవన్నీ తీసుకుంటా వీడియోలు. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రూమ్ దగ్గరికి వచ్చి ఆ నైట్ అయితే అసలు పడుకోలేదండి మేము. ఇంకా రూము ఆన్లైన్లో చేసాం కదా, అక్కడ రూమ్ దగ్గర మా తీసుకున్నారండి ఆధార్ కార్డులు అవి తీసుకొని ప్రూఫ్లు తీసి చూపించాలి కదా, అవన్నీ చూపించి రూమ్లు ఇచ్చేసరికి కొంచెం టైం పట్టింది మాకు, ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అక్కడ ఆన్లైన్లో చూసుకోవాలి కదా వాళ్ళు, అవన్నీ చూసుకొని మాకు రూమ్లు ఇచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. రూమ్లోకి వెళ్ళేసరికి 2, 2:30 అయిపోయింది. ఆ రోజు నైట్ కూడా పడుకోలేదు మేము. ఇంకా పడుకోకుండా ఇంకా పనులే సరిపోయినాయి అండి. ఇంక వండుకోవాలి కదా, అన్నీ ప్యాక్ చేసుకోవాలి, తెల్లారి మళ్ళీ దర్శనాలు చూసుకొని మళ్ళీ ట్రైన్ ఎక్కాలి కదా అని చెప్పేసి వంట మొదలు పెట్టేసుకున్నాము. ఇదిగోండి అక్క అక్కడ మాట్లాడుతుంది రూముల దగ్గర. అంతా అయిపోయాక సైన్లు పెట్టించుకొని మాకైతే రూమ్ కీస్ ఇచ్చేసారు. ఇంక ఇటు లిఫ్ట్లో అయితే మేము పైకి రూమ్స్కి వెళ్ళిపోతున్నాం. మా లగేజ్ కన్నా కానీ వండుకునే లగేజ్ ఎక్కువగా ఉందండి మాది. కానీ ఇబ్బంది లేకుండా ఉందండి. అన్నీ ఎక్కడికక్కడ వండుకోవడం అంటే మన ఫుడ్ దొరకదు కదా బయట, మన ఫుడ్ తీసుకోవటం వల్ల మనకి కొంచెం హెల్తీగా కూడా ఉంటాం కదండి. ఇంక అందరూ వెళ్ళిపోయారు అంటే 4 4 నెంబర్స్ వెళ్ళిపోతున్నాం పైకి. 2 రూమ్స్ అయితే తీసుకున్నాం, 7 నెంబర్స్ వెళ్ళామండి. ఇంకా రూమ్లోకి వచ్చేసాక ఇంకా అక్క అయితే హడావుడిగా ఇంకా పడుకోలేదండి నైట్ అయితే, ఇంకా అన్నీ మొదలు పెట్టేసింది. ఆ రోజు కూడా చపాతీ చేసుకున్నాము, బిర్యానీ చేసుకున్నాము. అంటే గోంగూర పచ్చడి తీసుకొచ్చాం కదా, అది గోంగూర పచ్చడి బిర్యానీలోకి ఉంటుంది, పెరుగు ప్యాకెట్ కొనుక్కోవచ్చులే, పెరుగు చట్నీ చేసుకోవచ్చు అని చెప్పేసి బిర్యానీ రైస్కి రెడీ చేసేసుకొని రైస్ కుక్కర్ అన్నీ తీసేసి వంట అయితే మొదలు పెట్టాం. కాఫీ ముందు టీ పెట్టేసి వడకట్టి ప్లాస్కోలో పోసేసుకున్నాము ట్రైన్లోకి. ఇదిగోండి రైస్ కుక్కర్ అయితే ఆన్ చేసేసింది బిర్యానీకి.
అన్ని సామాన్ తీసేసామండి బయటికి. ఇంకా తీసేసి అన్నీ రెడీ చేస్తుంది అక్క. ఇంకా ఇదిగోండి నీళ్ళు మక్క పిండి కలపడానికి పిండి రెడీ చేసుకుంటుంది, చపాతీ పిండి. ఇంకా తలా ఓ పని అందుకున్నారండి. ఒకళ్ళు టమాటాలు కోయటం, అందరం తలా ఓ పని చేస్తున్నాం. రైస్ అయితే కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేసి తాలింపు పెడుతున్నారు ఇండక్షన్ స్టవ్ మీద బిర్యానీకి. నీళ్ళు మక్క ఆయిల్ వేసి అన్నీ వేపుతుందండి. ఇంకా అన్నీ కట్ చేసి ఇచ్చింది లక్ష్మ ఆంటీ. అవన్నీ వేగాక అప్పుడు రైస్లో కలపటమే. ఇంకా అల్లం పేస్ట్ అన్నీ తీసుకొచ్చామండి. కానీ చాలా బాగుందండి బిర్యానీ అయితే. కొన్ని సరుకులు తెచ్చుకున్నామండి, ఎందుకంటే ఒక్కొక్కసారి దొరకవు కదా సరుకులు అని చెప్పి చాలా వరకు మేము సరుకులు బియ్యం వరకు అవి తీసుకొచ్చుకున్నాము, మోసుకొచ్చుకున్నాము. ఎందుకంటే ఇంకా నీళ్ళమక్క చపాతీ పిండిలో కొంచెం ఆయిల్ వేసి పిండి అయితే కలిపి తడిపి పెడుతుంది. సాయంత్రానికండి చపాతీలు, బిర్యానీ మధ్యాహ్నానికి. మాకు హోటల్ వాళ్ళే మార్నింగ్ టిఫిన్ పెడతామన్నారు, కూపన్స్ ఇచ్చారు. అందుకని మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేసుకోలేదండి. ఇంకా అన్ని పలావ్ దినుసులు అన్నీ వేసేస్తుందండి లక్ష్మక్క లెగిసి. తాలింపు వేగినమ్మటే రైస్లో కలపటమే, ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా వంట అయిపోయాకే రెడీ అయ్యామండి. ఇంకొకేసారి వంట అన్నీ రెడీ అయిపోయి అన్నీ కడిగేసుకొని మళ్ళీ బ్యాగులకు సర్దేసుకొని అన్నీ జిప్లాక్ కవర్స్లో పెట్టేసుకొని రెడీ అయిపోయి దర్శనాలకు బయలుదేరుతాం. అన్ని స్పూన్లతో సహా తీసుకొచ్చిందండి. కారం ఉప్పు అన్నీ వేసుకోవడానికి కూడా అన్ని డబ్బాల్లో కొన్ని. అప్పటికే టైం 4 అయిపోతుంది. 5 కల్లా మేము దర్శనానికి వెళ్ళాలి. అన్నీ వండేసుకుంటున్నాం టకటక. రైస్ తాలింపు కూడా కలిపేసిందండి. ఇంకా అయిపోయింది. దాన్ని మూత పెట్టేస్తే అది బిర్యానీ అయిపోయింది. ఇంకా ఇంకా ఎసుట్లోనే అన్నీ ఉప్పు కారం అన్నీ వేసేసిందండి. అయిపోయింది బిర్యానీ. ఇంకా చపాతీలు రుద్ది చపాతీలు కాల్చటమేనండి. ఇదిగోండి, ఇంకా నేనైతే చపాతీలు రుద్దుదామని కూర్చున్నాను. చపాతీలు రుద్దుతున్నాను. ఇంకా చపాతీలు ఏమో కాలుస్తున్నారు. అవి ఆరిపోయాక మళ్ళీ అవి కూడా ప్యాక్ చేసుకోవాలి. ఇండక్షన్ స్టవ్ మీద టీ మరుగుతున్నాయి. టీ కూడా ఒక ఫ్లాస్క్లో పోసేసి మళ్ళీ కాఫీలు తాగాలి కదండి మార్నింగ్. కాఫీ తాగే దర్శనానికి బయలుదేరాలి. అన్ని చపాతీలు అన్నీ రుద్దుకుంటా ఉన్నాము. ప్లేట్లేనండి, ఏం ప్లేట్ ఏం తీసుకెళ్ళాం మేము తినడానికి. ఎవరి ప్లేట్ వాళ్ళని తీసుకెళ్ళాం కదా, ఆ ప్లేట్ల మీదే బోర్లా వేసేసి న్యూస్ పేపర్ల మీద పెట్టి చపాతీలు కూడా చేసుకొని కాల్చుకున్నాం. అదండి, రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా రైస్ కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, గోంగూర పచ్చడి, చింతకాయ పచ్చడి కూడా రెడీ చేసేసి ప్యాక్ చేసేసి పెట్టేశారు. ఇప్పుడు ఇవన్నీ ఒక దాంట్లో సర్దేయాలండి. ఇంకా ఇదిగోండి, బిర్యానీలోకి లెమన్స్, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాం. మేమైతే ఆ రోజు నైట్ ఇంకా రూమ్లో దిగి ఇదిగోండి సబ్జా వాటర్, దాంట్లో పంచదార, లెమను, సబ్జా వాటర్ కలిపేసి పెట్టింది ట్రైన్లో తాగటం కోసం. చపాతీలు కూడా ఆరిపోయాక ప్యాక్ చేయాలండి. నీళ్ళు మక్క కూడా అన్నీ కడిగేసి తీసుకొచ్చేస్తుంది ఇంకా సర్దటానికి. మేమైతే రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకోలేదండి. ఇంకా ఇలా అయితే వంట మొదలు పెట్టేసుకొని అన్నీ ప్యాక్ చేసుకొని సర్దేసుకున్నాము. ఇంకా అన్నీ ప్యాక్ చేసుకోవాలి కదా, రైస్ కుక్కర్ అన్నీ, ఇంకా అన్ని వంట సామాన్లు కూడా అన్నీ జిప్లాక్ కవర్స్లో పెట్టేసుకున్నాము. పెట్టేసి సర్దేసుకున్నాము. టీ కూడా ఫ్లాస్క్లో పోసుకొని కాఫీలు తాగాము. రెస్టారెంట్ వాళ్ళే టిఫిన్ అయితే పెట్టారు మాకు. ఇంకా మేము దర్శనం అన్నీ చేసుకొని వచ్చాక టిఫిన్కి అయితే వెళ్ళి టిఫిన్ తిని మళ్ళీ ట్రైన్ మాకు 10:40కి అండి. 10:40 కల్లా స్టేషన్కి వెళ్ళిపోవాలి.
ఇక రెడీ అయ్యి దర్శనాలకైతే స్టార్ట్ అయిపోతున్నామండి. ఇంకా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.